హాయ్ అందరికీ, welcome to Madhaviram Telugu vlogs channel. ఈరోజైతే నేను మా పిల్లల కోసమని pudina rice అయితే చేయబోతున్నానండి. అదేంటో మీకు చూపిస్తాను. pudina rice అయితే హెల్త్కి చాలా మంచిదండి. చూసారు కదా, ఫస్ట్ ఆయిల్ వేసుకొని బిర్యానీ సరుకులు, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, పుదీనా పేస్ట్ వేసుకోవాలండి. దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. కారం, పసుపు, సాల్ట్ వేసుకోవాలండి. బాగా ఫ్రై అవనిద్దాం. pudina rice అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. పిల్లలకి ఎప్పుడు ఇలాంటివే చేసి పెట్టాలండి. మా పిల్లలకైతే నేను ఇంట్లోనే తయారు చేస్తానండి. ఏదైనా బయట ఫుడ్ మేము ఎక్కువగా తినమండి. ఒక 5 నిమిషాలు మూత పెడదామండి. చూసారా, ఫ్రై అయిపోయాయి. ఇందులో ఒక కప్పు అయితే పెరుగు వేసుకుందామండి. బాగా మిక్స్ చేసుకుందామండి. పెరుగు వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. ఇలాగా కావాలంటే మీరు కూడా ట్రై చేయండి నాలాగా, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కొంచెం పుదీనా వేద్దాం. బాగా మిక్స్ చేసి వాటర్ అయితే పోసుకుందామండి. గ్లాస్ బియ్యానికి గ్లాస్ అండ్ హాఫ్ వాటర్ పోయాలండి. చూసారు కదా, బాగా మిక్స్ చేసుకొని మరిగేంతవరకు మూత పెడతామండి. వాటర్ అయితే మరుగుతున్నాయి. ఇప్పుడైతే ఇందులో రైస్ వేసుకుందాం. pudina rice, కరివేపాకు రైస్ ఇలాంటి రైస్లే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్సుల్లో కూడా ఇలా పెడితే వాళ్ళకి బాగుంటుంది, పెరుగు చట్నీ వేసి. నేనైతే మా పిల్లలకి ఇలానే పెడుతుంటానండి. చూసారు కదా, pudina rice అయితే రెడీ అయిపోయింది. కొంచెం గార్నిష్ చేసుకుందాం కొత్తిమీరతో. కొంచెం నెయ్యి వేసుకుందామండి, మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదా, వేడి వేడి pudina rice అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి.